నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. సో లేటెస్ట్ అప్డేట్ అందుతోంది మనకు. ఇటు శివసేన ఎంపీ అంటే ఈ shiv sena UBT MP Sanjay Raut 15 రోజుల జైలు శిక్ష తనకు విధించినట్లుగా తెలుస్తోంది ముంబై మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్. సో 15 రోజుల జైలు శిక్షతో పాటు 25,000 రూపాయల జరిమానా కూడా ఆయనకు విధించడం జరిగింది. అయితే ఏమిటి, ఎందుకు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది? 2 సంవత్సరాల క్రితం ఒక స్కామ్కి సంబంధించిన విషయంలో కూడా సంజయ్ రౌత్ అరెస్ట్ అయ్యారు. మరి ఇప్పుడు అరెస్టుకు గల కారణాలేంటి? దానికి సంబంధించి అంటే కొన్ని కాంట్రవర్సీ వ్యాఖ్యలు చేశారు కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది అనే మాట వినబడుతోంది. అసలు ఏమిటా కాంట్రవర్సీ, ఏమిటా వ్యాఖ్యలు, ఎవరిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేశారు, ఇవన్నీ మనం తెలుసుకుందాం. సో రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి ఎటువంటి ప్రొసీడింగ్స్ ఉంటాయి కూడా మనం తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు కరుణాసాగర్ గారు, హైకోర్టు అడ్వకేట్. కరుణాసాగర్ గారు నమస్తే అండి.
నమస్తే.
యా కరుణాసాగర్ గారు, దేశవ్యాప్తంగా ఇప్పుడు సంజయ్ రౌత్ అరెస్ట్ అయ్యాడు, 15 రోజుల జైలు శిక్ష విధించింది mumbai court అంటూ కూడా పూర్తిగా ఒక పెద్ద చర్చే జరుగుతోంది. నిజానికి అంటే దీనికి గల కారణాలు ఏ విధంగా ఉన్నాయని అర్థం చేసుకోవచ్చు?
యాక్చువల్గా సంజయ్ రౌత్ మీద kirit somaiya అని చెప్పి బీజేపీ మాజీ ఎంపీ పైన చేసినటువంటి అవమానకరమైనటువంటి వ్యాఖ్యల పైన kirit somaiya గారి భార్య medha somaiya గారు ఒక క్రిమినల్ డిఫేమేషన్ సూట్ ఫైల్ చేశారు, కంప్లైంట్ ఫైల్ చేశారు మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టులో 500 ఆఫ్ ఐపీసీ కింద.
ఓకే.
దాంతో పాటు యాక్చువల్గా ఈ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, kirit somaiya గారు ఎంపీగా ఉన్నప్పుడు sanjay raut 500 కోట్ల స్కామ్ ఒకటి జరిగింది పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణం విషయంలో ముంబై జ్యూరిడిక్షన్ లో, అది కూడా కిరీట్ సోమయ్యకు కింద వచ్చేటువంటి ఎంపీ కాన్స్టిట్యున్సీలో జరిగింది అని చెప్పి ఒక వ్యాఖ్య చేశాడు. ఆ వ్యాఖ్య డిఫమేటరీగా ఉన్నదని, దానివల్ల kirit somaiya గారి యొక్క పర్సనల్ ఇమేజ్ డిఫేమ్ అవడం కాకుండా పబ్లిక్ లో ఆయన పరువు నష్టం జరిగిందన్న ఒక విషయం పైన kirit somaiya గారి భార్య medha somaiya గారు కంప్లైంట్ ఫైల్ చేశారు. ఆ కంప్లైంట్ లో పాటు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలు, paper clippings, news articles, videos, news లో వచ్చిన వీడియోస్ అవన్నీ కూడా ఫైల్ చేయడంతో ఇవన్నీ విచారణ ఇచ్చిన తర్వాత, ఈ అన్ని సాక్ష్యాలు పరిగణనలో తీసుకున్న తర్వాత మెట్రోపాలిటన్ కోర్టు 15 రోజుల జైలు శిక్షతో పాటు 25,000 జరిమానా కూడా విధించడం జరిగింది.
సో అంటే నిజానికి టాయిలెట్ స్కామ్కి సంబంధించి ఏదో ఆరోపణలు చేశారు అని అంటున్నారు. అంటే మీరన్న 500 కోట్ల స్కామ్ అదే అంటారా? సో ఏమిటి అంటే దానికి సంబంధించి ఎలా అర్థం చేసుకోవాలంటే ఆ స్కామ్ జరగలేదు అని ప్రూవ్ అవుతున్నట్ట?
ఆ స్కామ్ అది కేవలం ఒక ఆరోపణ.
ఓకే.
ఆరోపణ ఏదైతుందో ఈ స్కామ్ లో ఇది ఒక స్కామ్ జరిగింది, అటువంటి స్కామ్ యాక్చువల్గా ఏం జరగలేదు.
ఒక స్కామ్ జరిగింది. ఆ స్కామ్ లో అక్కడ ఎంపీ ఉన్నటువంటి kirit somaiya హస్తం ఉన్నది. ఆయన 500 స్కామ్ లో ఉన్నటువంటి కోట్ల స్కామ్ లో ఇన్వాల్వ్ అయ్యాడు, ఆయన ఈ రకంగా ఆయనకు లబ్ధి పొందాడు అనేది ఏదో చెప్పాడు వ్యాఖ్య. అది అబద్ధము. ఒకటి పరువు నష్టం వాటిల్లే విధంగా ఉన్నది కాబట్టి కోర్టులో కంప్లైంట్ ఫైల్ చేశారు. నిజంగా స్కామ్ జరిగి ఉంటే పరువు నష్టం దావా వేసేవారు కాదు కదా. నిజంగా స్కామ్ జరిగి ఉంటే పరువు నష్టం దావా విచారించిన కోర్టు శిక్షించేది కాదు కదా. ఇవన్నీ సాక్ష్యాధారాలను పరిగణలోకి తీసుకొని కోర్టు శిక్షించింది.
సో అంటే దీనికి సంబంధించి అంటే సంజయ్ రౌత్ ఇప్పుడు 15 రోజుల జైలు శిక్ష అనుభవించే పరిస్థితే ఉంటుందా, లేకపోతే దీనికి ఏ విధంగా ఉండదు?
లేదు, యాక్చువల్గా ఏంటంటే అది 15 days jail టర్మే కాబట్టి ఇమీడియట్ గా స్పాట్ లోనే బెయిల్ ఇస్తారు.
ఓకే.
ఆయన దానిపైన ఈ జైలు శిక్ష పైన హైకోర్టులో సెషన్స్ కోర్టులో అప్పీల్ వేసుకోవచ్చు. సెషన్స్ కోర్టులో అప్పీల్ వేసుకుంటాడు. అప్పీల్ పీరియడ్ తర్వాత ఒకవేళ ఆయన సెషన్స్ కోర్టులో అప్పీల్ ఫైల్ చేసుకోకపోతే అప్పీల్ పీరియడ్ తర్వాత 25,000 జరిమానా కట్టాలి, 15 రోజులు జైలు శిక్ష అనుభవించాలి. లేకుంటే బెయిల్ తీసుకొని బయటికి వచ్చి ఆ కన్విక్షన్ మరియు ఫైన్ అమౌంట్ మీద మన సెషన్స్ కోర్టులో అప్పీల్ ఫైల్ చేసుకోవాల్సి ఉంటుంది. దానిపైన మళ్ళా పునర్విచారణ జరుగుతుంది. Lower court judge correct judgement ఇచ్చారా లేదా, అన్ని పరిగణలోకి తీసుకొని చేశారా లేదా అనే విషయం పైన మళ్ళీ విచారణ జరుగుతుంది.
ఓకే. మరోవైపు సంజయ్ రౌత్ వ్యాఖ్యలు కూడా చూస్తే కావాలనే తనను డీఫేమ్ చేయడానికే ఇటువంటి ఇది క్రియేట్ చేశారు కొంతమంది నేతలు కావాలనే అంటూ వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో దీన్ని లీగల్గా యా
సంజయ్ రావత్ అనే వ్యక్తి, మనం ఉన్న సబ్జెక్ట్ కాకుండా సంజయ్ రావత్ అనే వ్యక్తి మోటార్ మౌత్ అంటారు. మోటార్ మౌత్ అంటే రాజకీయ లబ్ధి కోసం, తన సర్వైవల్ కోసం ఎంతటి దిగజారుడు స్టేట్మెంట్ అయినా చేసేటువంటి వ్యక్తిగా ఆయన గుర్తింపు. ఆయన శివసేన బీజేపీ పొత్తున్నప్పుడు ఒకలాగా, శివసేన బీజేపీ నుంచి బయటకు వెళ్ళి కాంగ్రెస్ తో పొత్తున్నప్పుడు ఒకలాగా, శివసేన పార్టీ చీలిపోయి షిండే శివసేన సపరేట్ అయినప్పుడు ఒకలాగా, అమిత్ షా గారితో పంతనాలు జరిపినప్పుడు ఒకలాగా, అమిత్ షాతో మంతనాలు సఫలం కాకపోయినప్పుడు ఒకలాగా, కాంగ్రెస్ తో కలిసినప్పుడు ఒక, కాంగ్రెస్ తో విడిపోయినప్పుడు ఒకలాగా, అనేక రకమైనటువంటి డిఫమేటరీ అలిగేషన్స్ చేస్తూ ఎప్పుడు వార్తల్లో ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి సంజయ్ రావత్. ఆయన చేసిన కామెంట్ను, ఆయన కామెంట్ను ప్రచురించిన పత్రికలు, ఆయన కామెంట్ను ప్రసారం చేసినటువంటి సో ఈ మీడియా ఛానల్స్ యొక్క క్లిప్పింగ్స్ అన్నింటినీ పరిగణనలు తీసుకున్న తర్వాతనే కోర్టు శిక్షించింది. ఇది విద్వేషంగా కావాలని చేసిందైతే కాదు కదా. కామెంట్స్ నువ్వు చేశావు కాబట్టి నీకు శిక్ష పడ్డది.
అవును.
ఎవరో రాజకీయంగా దీన్ని ఏదో కోర్టును కూడా, కోర్టులో ఉన్న జడ్జిని కూడా మ్యానిపులేట్ చేశారు అన్నట్టు చూపించి చెప్పి కేవలం సానుభూతి పొందేటువంటి ప్రయత్నం ఏదైతే సంజయ్ రావత్ చేస్తుందో ఇది కేవలం న్యాయ వ్యవస్థను అవమానపరచడం.
మీకు కూడా ఇప్పుడు సంజయ్ రావత్ గారి పైన కేసు వేసిన తర్వాత ఆయనకు అడ్వకేట్ పెట్టుకున్నాడు కదా, ఆయనకు అడ్వకేట్ పెట్టుకునే అవకాశం ఇచ్చారు.
అవును.
సాక్ష్యాధారాలు కోర్టులో ఫైల్ చేసినప్పుడు దానిపైన విచారణ చేసేటువంటి చేయడానికి అడ్వకేట్ ఉన్నారు ఆయనకు. ఆ అడ్వకేటు ఎవరైతే కేసులు ఫైల్ చేశారో వాళ్ళను సుదీర్ఘమైన క్రాస్ ఎగ్జామినేషన్ చేసి ఉంటారు, అనేక రకాల ప్రశ్నలు వేసి ఇది తప్పు అని ప్రూవ్ చేసే ప్రయత్నం చేసి ఉంటారు. ఆ ప్రయత్నంలో ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా కాదు, ఇదంతా జరిగింది నిజమే అని ఇవన్నీ జరిగిన తర్వాత కోర్టులో సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత కోర్టు వాళ్ళ యొక్క వాదనలు విన్న తర్వాతనే కోర్టు జడ్జిమెంట్ తీసుకొని డిసిషన్ ఇచ్చింది.
ఓకే.
అంతేగాని కావాలని అన్యాయంగా టార్గెట్ చేయాలని చేయడానికి అంటే టార్గెట్ చేయాలంటే పొలిటికల్ గా చేస్తారు కానీ జ్యుడిషియల్ గా చేసేది ఏమి ఉండదు కదా.
అవునవును.
ఇదే విషయం ఇప్పుడు రాహుల్ గాంధీ గారి పైన సేమ్ కేసు గుజరాత్ లో మోడీలందరూ దొంగలే అని ఒక మాట అన్నాడు.
అవునవును.
మోడీలందరూ దొంగలే అన్నందుకు మోడీ అని ఒక సర్నేమ్ ఉన్నటువంటి వ్యక్తి సూరత్ కోర్టులో ఒక కేసు ఫైల్ చేస్తే ఈయన కోర్టుకు వెళ్ళి హాజరైన తర్వాత కోర్టు కేసులో కన్విక్షన్ అయింది. కన్విక్షన్ అయితే ఆయన డిస్క్వాలిఫై అయింది, మీకు గుర్తుందో లేదో.
అవునవునవును. అవును.
డిస్క్వాలిఫై అయిపోయిన తర్వాత హైకోర్టులో వెళ్ళి హైకోర్టులో ఆయనకు స్టే వచ్చిన తర్వాత మళ్ళీ రీఇన్స్టేట్ అయ్యారు ఎలక్షన్స్ కన్నా ముందు.
అవును.
ఇది కూడా అంతే, శిక్ష 2 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంటే పబ్లిక్ ఆఫీస్ లో డిస్క్వాలిఫై అవుతారు లోక్సభ, పార్లమెంట్, చట్టసభల నుంచి.
ఓకే. చట్టసభల్లో.
అది కాన్స్టిట్యూషన్ ప్రకారం, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ప్రకారం. ఇది కేవలం 15 రోజులు కాబట్టి ఆయన రాజ్యసభ సభ్యత్వం ఏమి రద్దేం కాదు.
ఓకే.
ఇంకోటి ఇమీడియట్ గా బెయిల్ కూడా దొరుకుతుంది. సీరియస్ అఫెన్సెస్ కావు అంటే కాగ్నిజబుల్ అఫెన్సెస్ అని అంటారు, నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్ అంటారు. నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్ లో 2 సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్ష పడ్డా, నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్ లో కూడా 2 సంవత్సరాల శిక్ష పడ్డా చట్టసభల్లో వాళ్లకు డిస్క్వాలిఫికేషన్ ఉంటుంది.
ఓకే. సో కరుణాసాగర్ గారు, ఓవరాల్గా సో ఎటువంటి పొలిటికల్ ఇంక్లినేషన్స్ ఏమీ లేవు దీంట్లో అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అంటే ముఖ్యంగా బీజేపీ నేతలు టార్గెట్ చేశారనే విషయానికి మాట్లాడినప్పుడు సో మీరు అన్నట్టు పొలిటికల్గా ఇది ఎటువంటి రివెంజ్ కాదనేది అర్థం చేసుకోవచ్చు అనమాట. అంతే అంటారా?
డెఫినెట్ గా అండి. ఇప్పుడు మీకు అడ్వకేట్ పెట్టుకునే అవకాశం ఏ లేదు, మీరు కోర్టులో పెట్టిన సాక్ష్యాధారాలను మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేసేటువంటి అవకాశం ఏ లేదు. ఏకపక్షంగా కోర్టు మొత్తం మిమ్మల్ని మీ చేతులు కాళ్ళు కట్టేసి, మీ నోరు కళ్ళు కట్టేసేసి కోర్టు ఒక సైడ్ విచారణ చేసింది, శిక్ష చేసింది అని అంటే ఇది కేవలం పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తోటి జ్యుడిషియల్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇట్లా ఆర్డర్ ఇచ్చిందని అనుకోవచ్చు. మీకు అడ్వకేట్ ఉన్నాడు, కోర్టు విచారణ ఒక్క రోజు జరగలేదు, 2 రోజులు జరగలేదు, సుదీర్ఘంగా 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు జరిగింది. సారీ, 4 years విచారణ జరిగిన తర్వాత మీకు శిక్ష పడితే ఇది రాజకీయ దురుద్దేశంతో చేసేదని అంటే మీరు కోర్టును, న్యాయ వ్యవస్థను తప్పుపడుతున్నారా? కోట్లాది మంది భారతీయులు ఇప్పటికీ ఏమన్నా వాళ్ళకి ఆపద వచ్చినా, వాళ్ళకి అన్యాయం జరిగినా అప్రోచ్ అయ్యేది న్యాయ వ్యవస్థనే. అంతటి గౌరవము, నమ్మకము ప్రజల్లో ఇప్పటికీ న్యాయ వ్యవస్థకు ఉంది.
యా.
అటువంటి గౌరవాన్ని, అటువంటి నమ్మకాన్ని మీరు కించపరిచే విధంగా వీళ్ళు సంజయ్ రావత్ వ్యాఖ్యలు.
దీనిపైన కూడా డిఫామేషన్ వేయచ్చు.
Yeah, thank you very much Karunasagar garu, thank you very much for the clarity. So అదండి విషయం. సంజయ్ రౌత్ శివసేన ఎంపీ 15 రోజులు తనకి శిక్ష వేసింది ముంబై మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్. 25,000 రూపాయల జరిమానా కూడా విధించింది. నిజానికి ఇందాక కరుణాసాగర్ గారు అన్నట్లు ఒక డిఫేమేషన్ కేసు విషయంలో ఇది జరిగింది. సో దీనికి సంబంధించి సాక్ష్యాధారాలు, విచారణ, వాదోపవాదనలు అన్నీ జరిగాకే తనకి ఈ శిక్ష పడినట్లుగా తెలుస్తోంది. ఏదేమైనా ఇందులో ఎటువంటి పొలిటికల్ ఇంక్లినేషన్ లేదు, పొలిటికల్ రివెంజ్ లేదు అనే విషయాన్ని వారు క్లియర్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా మొత్తానికి సంజయ్ రౌత్కి అయితే ప్రస్తుతం ఇదే అంశంపై జైలు శిక్ష, జరిమానా విధించడం అయితే జరిగింది. చూద్దాం రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉంటాయనేది. Stay tuned.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.